నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము గత కొన్ని వీడియోలుగా ఏ ఏ లగ్నాలకు అంటే ద్వాదశ లగ్నాలకు ఏ ఏ దశలు అనుకూలిస్తాయి లేదా యోగిస్తాయి, కలిసి వస్తాయి అనే అంశాన్ని తెలుసుకుంటూ ఉందాం. గత వీడియోలో కర్కాటక లగ్నం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో సింహలగ్నం వారికి ఏ ఏ మహర్దశలు కలిసి వస్తాయి అలాగే యోగిస్తాయి అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సింహలగ్నానికి రవి అధిపతి కాబట్టి రవి మహర్దశ మనం అనుకున్నాం లగ్నాధిపతి దశ యోగిస్తుంది, ఎప్పుడైనా సరే మంచి చేస్తుంది. మళ్ళీ మనకి దశలు ఎక్కడి నుంచి మొదలవుతాయి అనేది ప్రతి వీడియోలోనూ మనం చెప్పుకుంటున్నాం. మనం జన్మించినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటారో ఆ నక్షత్రం నుంచి మనకి మహర్దశలు అనేవి మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఆ మహర్దశతో మనకి మొదలవుతుంది. కాబట్టి ఉదాహరణకి కేతు నక్షత్రం అయితే అశ్విని, మూల, మఖ అయితే కేతు మహర్దశతో మొదలవుతుంది. అలాగే గురు మహర్దశ, ఈ రకంగా ఎవరికైనా సరే ఆయా నక్షత్రాలు మనకి మూడు మూడు కేటాయించబడ్డాయి కాబట్టి ఆ మహర్దశతో స్టార్ట్ అవుతాయి. అలాగే వారు మనకి యోగకారకులా కాదా, ఆధిపత్య శుభుల, ఆధిపత్య పాపుల అనే అంశాన్ని తెలుసుకున్నట్టయితే మనకి పర్వాలేదు, ఈ మహర్దశ మనకి కొంత బాగుంటుంది, యోగిస్తుంది అనే అంశాన్ని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహలగ్నానికి వచ్చినట్టయితే లగ్నాధిపతి దశ అత్యంత యోగవంతంగా ఉంటుంది. వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ ఎవరైతే అవుతారో వీరు ఆ లగ్న జాతకుడు లేదా జాతకురాలకి మంచి చేయటానికి ముందుగా ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి అయిన రవి, అలాగే పంచమాధిపతి అయిన గురువు, అలాగే భాగ్యాధిపతి అయిన కుజుడు, వీరు ముందుగా ఉంటారు. ఈ లగ్న జాతకులకు మంచి చేయటానికి వీరు ముందుగా ఉంటారు. వీరు మళ్ళీ అస్తంగత్వం చెందటం వల్ల కొంత ఫలితం అనేది తగ్గుతుంది. అలాగే బలం కోల్పోవటం అంటే గ్రహానికి ఉచ్చనీచలు అనేవి ఉంటాయి కాబట్టి వాటిల్లో ఉన్నప్పుడు కూడా కొంత ఆ ఫలితం అనేది హెచ్చుతగ్గులుగా ఉంటుంది. బలం కోల్పోయినప్పుడైతే చాలా తక్కువ ఫలితం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే మళ్ళీ చూసుకున్నప్పుడు రాహుకేతువులతో కలిసినప్పుడు మళ్ళీ మనకి ద్వాదశ లగ్నాలకు లగ్నం నుంచి వ్యయం వరకు కూడా కారకులు ఉన్నారు. మళ్ళీ ఆయా స్థానాల్లో ఉన్నప్పుడు అది కారకో భావనాశాయ ద్వారా అది కూడా ఫలితం అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుని ఒక అంశాన్ని మనం చెప్పాలి అంటే ఒక జాతకుడు లేదా జాతకురాలికి ఇవన్నీ మనం బేరేజ్ వేసుకోవాలి. మనం న్యాచురల్గా నార్మల్గా సింహలగ్నం సింహలగ్న జాతకులకి ఏ మహర్దశలు వచ్చినట్టయితే అవి యోగిస్తాయి అని మనం చెప్పుకున్నట్టయితే లగ్నాధిపతి దశ ఇది అత్యంత శుభకరంగా ఉంటుంది, యోగవంతంగా ఉంటుంది. తర్వాత మనం చూసుకున్నట్టయితే ద్వితీయ లాభాధిపతులు వచ్చేటప్పటికి బుధుడికి పట్టింది కాబట్టి ఇక్కడ అంత మంచిది కాదు అని చెప్పని మనం చెబుతాము. ద్వితీయాధిపత్యము ద్వితీయ సప్తమాధిపతులు మారకులు కాబట్టి వీరు ఇబ్బంది పెడతారు ఆ లగ్నానికి. మిత్రశత్రుత్వాల వల్ల మళ్ళీ కొంత అది మార్పు అనేది ఉంటూ ఉంటుంది. ఇక్కడ లాభాధిపత్యం కూడా అతనికే వచ్చింది కాబట్టి బుధుడు ఈ లగ్నానికి అత్యంత పాపి, బాగా ఇబ్బంది పెట్టే అంశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే శుక్రుడు తృతీయ దశమాధిపత్యం, ఇది కూడా అంతే. ఒకవేళ శుక్రుడు ఎక్కడైనా కేంద్రాల్లో ఉన్నట్టయితే శుభంగా కొంత ఉండొచ్చు, కానీ లేని పక్షంలో శుక్రదశ కూడా ఈ లగ్న జాతకులకి ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే చతుర్థ భాగ్యాధిపత్యం వచ్చేటప్పటికి కుజుడికి పట్టింది కాబట్టి ఇది అత్యంత యోగవంతంగా ఉంటుంది. మళ్ళీ మనం ఇక్కడ చూసుకుంటే మనం చెప్పవచ్చు, సార్ ఇది అంత బాగుంటుంది అని అంటున్నారు, మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి ఇది స్థిర లగ్నం కదా, భాగ్యాధిపతి అనేవాడు ఇక్కడ బాధకుడు కదా అని చెప్పని అనొచ్చు. అది కరెక్ట్. బాధకుడు కాబట్టి కొంత రిజల్ట్ అనేవి మిక్స్డ్గా అనేవి ఇక్కడ ఉంటూ ఉంటాయి. చర స్థిర దిస్వభావ లగ్నాలకు మనం బాధకుడు మారకుడు ఎవరు, బాధకుడు ఎవరు అనేది చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ చరలగ్నానికి ఏకాదశాధిపతి, స్థిర లగ్నానికి భాగ్యాధిపతి, దిస్వభావ లగ్నాలకి సప్తమాధిపతి. కాబట్టి వీళ్ళు ఇబ్బంది పెడతారు. కాబట్టి ఈ కుజుడు ఎక్కడున్నాడయ్యా అని చూసుకుని కొంత బాగుండి ఉచ్చక్షేత్రంలో మూల త్రికోణమైన మేషంలో ఉచ్చ క్షేత్రమైన మకరంలో ఉన్నట్టయితే మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి, కొంత ఇబ్బంది అనేది తగ్గుతూ ఉంటుంది. లేని పక్షంలో కొంత మిక్స్డ్ రిజల్ట్ ఇవ్వడానికే ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది ఈ సింహలగ్న జాతకులకి. తర్వాత చూసుకున్నట్టయితే మనకి పంచమ అష్టమాధిపత్యం వచ్చేటప్పటికీ ఇక్కడ గురువుకి వచ్చింది. మనం ముందుగా అనుకున్నట్టుగా ఇతను యోగకారకుడు ఈ లగ్నానికి, కర్కాటక లగ్నానికి వలె సింహలగ్నానికి కూడా గురువు యోగకారకుడు కాబట్టి ఈ మహర్దశలో అత్యంత యోగవంతంగా ఉంటుంది. ఆయన మళ్ళీ ఎక్కడున్నారు ఇవన్నీ అంశాలు కూడా మనం చూసుకుని ఆ మహర్దశ ఎంత ఫలితం ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఏ నక్షత్రంలో ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు, అలాగే ఎవరిని వీక్షిస్తున్నారు, ఎవరు గురువుని వీక్షిస్తున్నారు, ఇవన్నీ అంశాలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి గురు మహర్దశ కూడా వీరికి అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే షష్ఠ సప్తమాధిపత్యం వచ్చేటప్పటికి శనికి పట్టింది కాబట్టి ఇక్కడ షష్ఠాధిపత్యం అనేది మనకి మంచిది కాదు. సప్తమాధిపత్యం పాపగ్రహానికి రావటం ఒకంత మంచిదే కాబట్టి మళ్ళీ ఆయన ఎక్కడ ఉన్నాడు అనే దాన్ని బట్టి ఈ మహర్దశ ఫలితం అనేది ఉంటుంది. ఇది మిక్స్డ్ అనే రిజల్ట్గానే మనం చెప్పవచ్చు. మళ్ళీ తన ఉచ్చక్షేత్రం అయిన తులలో ఉన్నారంటే కనుక ఆ మహర్దశలో కూడా వీరికి ఎంతైనా మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే లగ్నం నుంచి తృతీయ స్థానం అవుతుంది కాబట్టి కొంత మంచి చేసే అవకాశమే ఎక్కువ ఉంటుంది. అదే కొంత బలం కోల్పోయి నీచపడి మేషంలో ఉన్నారు అంటే భాగ్యంలో ఉన్నప్పటికీ కూడా అది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. శత్రు రోగ రుణ రుణాలు అనేవి కొంత ఉండటము, అలాగే వ్యవహార శైలిలో కూడా ఇబ్బంది ఉండటం, సమాజంలో సమాజంతో కొంత ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఇలా సప్తమాధిపత్యం వల్ల ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి రావటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత తీసుకుంటే వ్యయాధిపత్యం ఇక్కడ చంద్రుడు కాబట్టి చంద్రుడు ఇక్కడ మిత్రుడే అవుతాడు కాబట్టి ద్వితీయ వ్యయాలకు మనం ఆధిపత్యం అనేది ఎప్పుడూ చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చంద్రుడికి ద్వితీయాధిపత్యం రవి కాబట్టి అక్కడ మహర్దశలో కొంత ఇబ్బంది ఉండదు అని మనం చెప్పుకున్నాం కర్కాటక లగ్నానికి. అలాగే సింహలగ్నానికి కూడా వ్యయాధిపత్యం వచ్చినప్పటికీ చంద్రుడికి ఇక్కడ మనకి మిత్రుడు కాబట్టి కొంత ఇబ్బంది ఉండదు ఆ మహర్దశలో అని చెప్పని మనం చెప్పవచ్చు. మళ్ళీ తాను ఉన్న స్థానాన్ని బట్టి కొంత ఫలితం అనేది మారుతూ ఉంటుంది. అలాగే ఏ నక్షత్రంలో ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరిగణన తీసుకోవాలి. మనం సాధారణంగా బేసికల్గా తీసుకున్నట్టయితే సింహలగ్న జాతకులకు ఈ గ్రహాలు అనేవి వీరికి యోగవంతంగా ఉంటాయి. రవి మహర్దశ, అలాగే గురు మహర్దశ, కుజ మహర్దశ అనేవి యోగవంతంగా ఉంటాయి. అలాగే చంద్రుడు కూడా ద్వితీయ వ్యయాధిపత్యం వచ్చినప్పటికీ మిత్రుడు కాబట్టి ఇది కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్టయితే చతుర్థ పంచమాధిపతుల వల్ల ఇక్కడ యోగవంతంగా వీరు మారుతారు. అంటే ఎవరెవరు కుజగురువులు కలిసినట్టయితే వీరికి ఆ మహర్దశలు రెండు కూడా అద్భుతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల ఇది విశేషమైన రాజయోగాన్ని ఇస్తుంది. కాబట్టి సింహలగ్న జాతకులకి కుజగురులు కలిసినట్టయితే రెండు మహర్దశలు కూడా బాగుంటాయి. మళ్ళీ వారు ఎక్కడ ఉన్నారు, ఎవరిని చూస్తున్నారు, ఎవరితో కలిసి ఉన్నారు, ఆ స్థానంలో వారి బలం ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం పరీక్ష చేసుకుని బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే భాగ్య దశమాధిపత్యాలు కుజుడు మళ్ళీ శుక్రుడు, ఇక్కడ వారి కలయిక కూడా ఇక్కడ వీరికి కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా అంటే ఇక్కడ వీరికి ఎలా వస్తుంది అంటే కొంత వైవాహిక జీవితంలో కానీ లేదు లేని పక్షంలో ముందుగానే ఒకళ్ళిద్దరితో పరిచయాలు ఉండటము, వారి అది ప్రేమగా సాగటం, కొంతకాలం తర్వాత విడిపోవటం, తర్వాత వేరే వారిని వివాహం చేసుకోవటం, ఇలా ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ కుజగురులు కలిసి ఉన్నా కూడా బాగుంటుంది. అలాగే కుజుడు శుక్రుడు కూడా కలిసినప్పటికీ కూడా మంచిగా ఉంటుంది వాళ్ళకి. కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల శుక్రమహర్దశ వచ్చిన అలాగే కుజ మహర్దశ కూడా ఇక్కడ కుజగురులు కలిసి ఉన్నా కుజ మహర్దశ బాగుంటుంది, అక్కడ కుజ శుక్రులు కలిసినా కూడా బాగుంటుంది. కాబట్టి ఇటువంటి కలయిక ఉన్నప్పుడు వీరికి ఈ లగ్న జాతకులకి ఇవి విశేషంగా యోగవంతం అవుతాయి. మనం అనుకుంటాం ఇదేంటి కుజుడు బాధకాధిపతి కదా, కొంత మనకి రిజల్ట్స్ బాగున్నాయని. అలాగే శుక్రుడు దశమాధిపత్యం తృతీయాధిపత్యం వచ్చింది, అయినా సరే ఈ మహర్దశలో మనకి బాగుంది అని. ఇలాంటివన్నీ ఉండటం వల్ల వ్యక్తి జాతకం ఒకరి ఒకరికి ఉన్నట్టుగా ఉండదు కాబట్టి మనం అనుకుంటాం ఒకరికి కలిసి ఉంటుంది సింహలగ్న జాతకం, ఇంకోళ్ళకి కలవదు కాబట్టి వారికి కొంత ఇబ్బందిగా ఉండటం, కలిసిన వారికి యోగవంతంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి.